ఇప్పుడు మీకు ఒక ఆశ్చర్యకరమైన సంఘటన గురించి చెప్తాను. అయ్యో, మన కళ్ళ ముందు ఉన్న వాటిని మానేసి ఎక్కడో దూర ప్రాంతాలకు పోతున్నామనే బాధపడే యువత గురించి అయితే వివరిస్తున్నాను. ఇప్పుడైతే మనం చూడబోయేది విజయనగరం జిల్లా ఎస్కోట గ్రంథాలయం. అయితే ఈ గ్రంథాలయంని ఇప్పుడు ఈ రోజుల్లో చాలామంది పట్టించుకోవడం లేదు. ఈ గ్రంథాలయాలకు వెళ్ళి పోటీ పుస్తకాలు కూడా చూడడం లేదు. ఎవరైనా యువత పోటీ పరీక్షలకు వెళ్ళాలంటే హైదరాబాదు, రాజమండ్రి ఇలా చాలా దూరాలు వెళ్ళిపోయి శిక్షణ పొందుతున్నారు. అయితే ఇక్కడే ఒక విచిత్రం జరిగింది. ఏంటంటే ఈ ఎస్కోట గ్రామంలోని కొంతమంది యువత కానిస్టేబుల్ ఆ, ఉద్యోగాలకు పోటీ పరీక్షలకు సిద్ధమయ్యారు. అయితే ఈ తరుణంలో వాళ్ళు దూరాల్లో ఉన్న ఖరీదైన కోచింగ్ సెంటర్లు కాకుండా తమకు అందుబాటులో ఉన్న గ్రంథాలయానికి వెళ్ళారు. అక్కడ లైబ్రేరియన్ శ్రీధర్ అయితే మాత్రం చాలామందికి మంచి పుస్తకాలను దాతల సహకారంతో తెప్పించి ఎప్పటికప్పుడు ఉంచుతున్నారు. అదేవిధంగా ఈ పుస్తకాలను అక్కడ ఉన్న యువత సద్వినియోగం చేసుకున్నారు. చేసుకొని ఏకంగా ఐదుగురు యువత పోలీసు కానిస్టేబుల్ ఉద్యోగాలు సాధించారు. వీరికి స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఇందుకూరు రఘురాజు, సర్పంచ్ సంతోష్ కుమార్ ఆధ్వర్యంలో అయితే ఘనంగా సత్కారం చేశారు. ఈ సందర్భంగా రఘురాజు ప్రతి ఒక్కరూ ప్రభుత్వ గ్రంథాలయాలను ఉపయోగించుకోవాలని సూచించారు. మీరు ఉపయోగించుకోండి.